Welcome to the Jinis Joyfull Home Garden to Kitchen. నేను మీ సరోజిని ఆంటీనండి. ఇదిగోండి సీటీజీ 4th గ్రూప్ మెంబరు ఈరోజు ఇక్కడ ఉయ్యూరు మున్సిపాలిటీ ఆఫీస్లో చిన్న గెట్ టుగెదర్ ఏర్పాటు చేశారు. అందులో మాట్లాడటానికని మేడం కూడా వచ్చారు నాతో పాటు. ఆమె ఇప్పుడు మన గార్డెన్ చూడటానికి, విజిట్ చేయటానికి వచ్చారు. చూస్తున్నారు చూడండి, ఫస్ట్ డ్రాగన్ స్టార్ట్ ఎట్లా వచ్చేసినాయి చూడండి, మా డ్రాగన్లు ఎట్లా వచ్చినాయో చూడండి. సో ఇప్పుడే లోపలికి వెళ్తున్నాం, గార్డెన్ లోపలికి. సో అట్లా అబ్జర్వ్ చేస్తూనే ఉండండి ఎట్లా ఉన్నాయండి మా డ్రాగన్ ఫ్రూట్స్. ఇది బాన్సాయి మామిడి
హ్మ్. ఇది ఏ రకం అండి?
బాన్సాయి ఏ రకం అనేది ఇంకా నాకు తెలీదు, ఆ పండు వస్తే తప్ప.
ఆహా! బోన్సాయి చేశారు.
అక్కడే కొన్నప్పుడే బాన్సాయి తీసుకున్నాను.
ఆహా! బోన్సాయి తీసుకున్నారు.
ఇటు నుంచి
అవి ఆరెంజ్ గులాబీలా ఉంది.
అందులో ఇటు నుంచి కూడా వెళ్దాం.
హ్మ్.
అది మల్టీ కలర్ అండి, చెప్పులు ఉన్నాయిగా, మల్టీ కలర్.
హుహు.
ఇదిగో ఇది
ఇదేంటిది?
నేను కూడా రాలేను, భయం నాకు.
హ్మ్. జాగ్రత్తగా రావాలి. హ్మ్.
ఎందుకంటే ఇది వద్దని పట్టుబట్టి నేను రాను వర్షంలో, అస్సలు రాను.
హ్మ్. వద్దు అసలు. వర్షాలు ఎట్టి పరిస్థితుల్లో రావద్దు.
ఇది All spicy.
ఆ! ఆకలేస్తే సరిపోద్ది.
10 ఆకులు ఎందుకండి, 2 3 ఎక్కువ.
అవునా?
ఇంకా ఇవన్నీ నిన్న నాకు
ఆహా!
ఇదైతే ఇది ఒక రకమైన ఫ్లవర్ బాబోయ్. నిన్న రోజు నీళ్ళు పోస్తున్నా సరే ఇట్లా అయిపోతుంది.
జాగ్రత్త. లేదండి, ఎండలు కూడా బాగున్నాయి.
ఇంకా
ఇంకోటి కొంచెం వాటర్ ఎక్కువగా పెట్టమనండి. వాటర్ పెట్టమనండి కొంచెం ఎక్కువగా.
ఆల్టర్నేట్. ఇది సెకండ్. ఇవి దొండకాయలన్నీ నేనే మర్చిపోతుంది. సో ఇదిగోండి వంగ.
ఆహా! గుర్తులు చూడండి. మీ తోటలోకి వచ్చి ఒక రెండు వాటర్ యాపిల్ తింటూ మైమర్చిపోయి పని చేసేయచ్చు. బోల్డ్ పని చేసేయచ్చు ఇక్కడ.
ఇది మునగ. బోడకాకర చూడండి ఇందులో.
రాలిపోయింది, ఇది లేదు ఉందిలే.
ఉందా అట్లా?
ఇది మన బొమ్మ సీతాఫలం ఇదే. ఇదిగోండి, ఇదే సీతాఫలం దీంట్లో ఇస్తాను. ఇదిగో ఇది ఒకటి. ఇదిగోండి మా బొప్పాయిలు అడ్వాన్స్ బుకింగ్ ఇది. సో ఇది అది సీతాఫలం, మరి ఇదేదో అర్థం కావట్లే.
ఒకటి లక్ష్మణ్, ఒకటి కాదు, రామాఫలం, ఒకటి లక్ష్మణ్ ఫలం.
రామాపళ్ళు, సీతాపళ్ళు, హనుమాన్ ఫలం కూడా తీసుకున్నా. సో అది లక్ష్మణ్ ఫలం చూడండి అక్కడ ఉంది.
ఇదా నోని ఫ్రూట్ ఒకటి పెట్టారు, ఎక్కడ ఉందది?
Wait wait,
అది కూడా చూసా. ఇది నోని, ఇది లక్ష్మణ, ఇది క్యాన్సర్ నిరోధకం, ఇది హనుమాన్.
ఇదిగోండి ఇది హనుమాన్ ఫలం అని. ఇదేమో రామాఫలం అంటున్నారు, ఇంకా రాలేదు ఇక.
రామాఫలం ఏముండదు, ఇలా రౌండ్గా ఉంటుంది.
దాంట్లో కూడా డిఫరెంట్గా అది ఎర్రగా ఉంటుంది, ఇవి కలర్ ఉంటాయి. ఇది మునగ పెద్దది. ఆ సీడ్స్ అన్నీ నేను అక్కడి నుంచి తెచ్చాను, బయట నుంచి, ఆన్లైన్ మందే.
ఆ మట్టి అంతా ఎవరిదండి?
ఫస్ట్ రో అంతా వర్షం రాగానే వచ్చింది. ఆ లాస్ట్ ఏమో మామిడల్లం
అసలు ఎంత మీరు ఇద్దరు ఇలా చేస్తున్నారా ఇంత?
ఆ లాస్ట్. సో ఇవన్నీ నాటల్లము, మామిడల్లము, జింజర్ షాంపూ ఉన్నాయి. సో అక్కడేమో లగ్డంగ్ పసుపు, అదే నేరేడు ఇంకా ఇది కాస్తుందండి ఈ చెట్టు.
అరటికాయలు ఏంటో పడిపోయిందా?
అది ఆ చెట్టు కాస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ సైజు, గోల్డ్ కలర్లో ఉంటాయి బొప్పాసికాయలు.
అబ్బా,
అమృత బణి అని తీసుకున్నాము, ఆ కుండీలో ఉంచితే పిలకలు వస్తున్నాయి కానీ ఒక్కటికి రాలేదు.
రావు, నేల మీద వేసేయండి.
అది ఇప్పుడు వేయాలి. ఇది వెనకాల తెచ్చినవి వస్తున్నాయి, అది రావట్లే.
అవును, నేల మీద ఉంటే వస్తాయి. దీన్ని వాటర్ ఎక్కువ ఉండాలి.
ఇట్లా సేపులు వస్తాయి, ఇట్లాంటి సేపులు వస్తాయి, మంచి కలర్ కొబ్బరిలాగా ఉంటాయి.
రెడ్.
రెడ్ కలర్ రాదు, గ్రీనే వస్తుంది కానీ అమ్మో ఇంత నమోచే అంత దాకా ఉంటాయి ఫ్రూట్.
ఆహా, అవునా? నేనే వేసాను కేరళకి రెండు, అవి రెడ్.
అదే కాదు, రెడ్ కాదు, ఇది
సూపర్ సూపర్, ఎక్కడ ఖాళీ ఉంచకుండా చేశారు.
ఎల్లో డ్రాగన్. ఇది కూడా ఎల్లో డ్రాగన్. ఇది చూడండి మా బంతి, జూన్లో బంతి పూలు చూడండి.
ఆహా, ఇంక నేను ఫాలో అవుతాలేండి, మీది ఫాలో అవుతా, అందరికీ పెడతాను గ్రూప్లో.
కాదు మేలో కాదు, జూన్లో బంతి పూలు. పోయినసారి మేలో వచ్చినాయి. ఇది యా లాస్ట్ ఇయర్.
మేలో వచ్చినాయా?
ఇది సంత్ర కమల, ఇది ఒకటి ప్లస్ ఇది కూడా
సంత్రా కాయ వచ్చిందా?
కాసిని మళ్ళీ వస్తాయి. అదేమో బత్తాయి.
ఏది నేను ఇందాక పింక్ కలర్ చూసాను ఇందులో.
ఏంటది కాడు.
ఆవకాడు వెన్నపండు.